హ్యాండ్సమ్ హీరో అఖిల్ అక్కినేని త్వరలోనే బ్యాచిలర్ లైఫ్ కు బాయ్ బాయ్ చెప్పనున్నాడు. జైనాబ్ అనే అమ్మాయితో కలిసి ఏడడుగులు నడవనున్నాడు. గతేడాది వీరి నిశ్చితార్థం జరిగింది. దీంతో అయ్యగారి పెళ్లి ముహూర్తం కోసం అక్కినేని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలోనే అఖిల్ జైనాబ్ పెళ్లి డేట్ కూడా ఫిక్స్ అయిందని తెలుస్తోంది. మార్చి 24న అఖిల్ వివాహం జరగబోతోందని ఫిల్మ్ సర్కిల్స్ లో వినిపిస్తోంది. ఇప్పటికే ఇరు కుటుంబాలు దీని గురించి చర్చలు కూడా జరిపాయని, పెళ్లి ముహూర్తం ఫిక్స్ చేశాయని సమాచారం. త్వరలోనే అఖిల్ పెళ్లి తేదీపై అధికారిక ప్రకటన చేయనున్నట్లు సమాచారం. ఇదిలా ఉంటే ఓ ఫంక్షన్కు హాజరైన అఖిల్ డాన్స్ చేసి సందడి చేశాడు. ఈ సందర్భంగా తన ఫ్రెండ్తో కలిసి RRR సినిమాలోని నాటు నాటు పాటకు స్టెప్స్ వేశాడు. బ్లాక్ అండ్ బ్లాక్ డ్రెస్ వేసుకుని తన ఫ్రెండ్తో కలిసి స్టెప్పులేశాడు అఖిల్. ఈ వీడియో క్లిప్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే చివర్లో అఖిల్ కావాలనే కింద పడిపోయాడు. నాటు నాటు పాటలో రామ్ చరణ్ లాగే కావాలని పడ్డాడా లేదా స్లిప్ అయ్యాడో తెలియదు, కానీ మొత్తానికి కింద పడ్డాడు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. ఈ వీడియో చూసిన నెటిజన్లు రామ్ చరణ్లా అఖిల్ కావాలనే పడిపోయాడని కామెంట్లు చేస్తున్నారు.